హుస్నాబాద్ నియోజకవర్గం ఎల్కతుర్తి బీజేపీ మండల కమిటీ ఆధ్వర్యంలో స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశం జరిగింది. మండల అధ్యక్షుడు మంతుర్తి శ్రీకాంత్ యాదవ్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు కోమటిరెడ్డి రామ్ గోపాల్ రెడ్డి, హుస్నాబాద్ అసెంబ్లీ కన్వీనర్ గూరాల లక్ష్మారెడ్డి, రాష్ట్ర బీసీ కార్యదర్శి ఎర్రగొల్ల శ్రీనివాస్, జిల్లా కౌన్సిల్ మెంబర్ కుడితాడి చిరంజీవి హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్థానిక సంస్థల ఎన్నికల్లో మండలాల్లోని అన్ని గ్రామాల్లో వార్డ్ మెంబర్, సర్పంచ్, జడ్పీటీసీ స్థానాలను గెలిచే అవకాశం ఉందని, ప్రజలు కాంగ్రెస్, బీఆర్ఎస్ పట్ల విసిగిపోయి ఉన్నారని, భారతీయ జనతా పార్టీ తరపున నిలబడిన ప్రతి అభ్యర్థిని గెలిపించుకోవడానికి ప్రయత్నించాలని, గ్రామాలలో కాషాయపు జెండా ఎగురవేయాలని అన్నారు.
సర్దిద్దుకొని ఎక్కడ లూజ్ మరి కనెక్షన్ ఉంటే వాటన్నిటిని గట్టిగా చేసుకొని మనం ముందుకు పోవడానికి ఒక అడ్వాన్స్ ప్రణాళిక వేసుకొని దీన్ని అమలుపరచాలనేటువంటి మన కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి యొక్క ఆలోచన మేరకు, వారి ఆదేశాల మేరకు ఇవాళ మనం ఈ మండల సమీక్ష సమావేశాలు, ఎన్నికల నిర్వహణకు సంబంధించి స్థానిక ఎన్నికల సన్నాహక సమావేశాలు జరుపుకుంటున్నాం. మరి వాస్తవంగా ఎన్నికలు జరగడానికి రాజకీయంగా అవకాశం, రాజ్యాంగపరంగా అవకాశాలు ఉన్నాయా? నిన్న 42% రిజర్వేషన్ ఖరారు చేసి గవర్నర్ గారి దగ్గరికి పంపింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అందులో ఎంతవరకు నిజం ఉన్నది, ఎంతవరకు స్పష్టత ఉంది, దానిలో మనం వ్యతిరేకించేటువంటి అంశాలు ఎన్ని ఉన్నాయి? ఆ 42% పక్కా మనం అనుకున్న బీసీలేనా? ముస్లింలకు అందులో రిజర్వేషన్ పర్సంటేజ్ ఎంత, ఎంతమందిని కలుపుతున్నారు? ముస్లింలు కలిస్తే ఒరిజినల్గా వచ్చేటువంటి బీసీల పర్సంటేజ్ ఎంత? మళ్ళా కానీ 33, 32% కదా. అంటే గతంలో రాజశేఖర రెడ్డి ఇచ్చినటువంటి 32, 33% అడ్జస్ట్ అవుతాం కదా. రాజశేఖర రెడ్డి 33% ఇస్తే చంద్రశేఖర
లోపమే కావచ్చు, నా లోపమే కావచ్చు, ఏం జరిగినా కూడా దాన్ని మీరు ఫస్ట్ రిసీవ్ చేసుకొని చెప్పాలి. ఎవరి మనసులో మనం తీసుకొని ఈ మీటింగ్లోనే నేను చెప్తా, మీటింగ్లోనే నేను చేస్తా అంటే ఎవరికి తెలుస్తుంది? నేను కూడా చాలామంది కాల్ చేసి అడిగినా, అసలు నేను అధ్యక్ష పదవి వచ్చిన దగ్గర నుంచి నేనైతే సమయంగానే వెళ్ళిపోతున్నా నేను అనుకుంటున్నా, కానీ మీరు చెప్పేంత వరకు కూడా నాకు తెలియదు కదా, నాకు చెప్పాలి, నీ వల్ల నాకు ఇబ్బంది అవుతుంది, ఆయన వల్ల నాకు ఇబ్బంది అవుతుంది అని చెప్పకపోతే నేను దాన్ని సరి చేయలేను. మన మనసులో మనం పెట్టుకొని నా వెనకాల లీడర్లను నేను మీటింగ్లు అప్పుడే నేను చెప్తా. ఈ డిస్టర్బెన్స్ వల్ల ఏమవుతుందంటే మనం ఎంత సక్సెస్ ప్రోగ్రామ్ చేసినా ఎండ్ ఆఫ్ the day Elkathurthi waste అని అంటారు. ఎన్ని ప్రోగ్రామ్ చేస్తే ఏమున్నది, ఎంతమంది వస్తే ఏమున్నది. మీరు నాకన్నా సీనియర్లు ఉన్నారు చాలామంది, నాకు అవకాశం వచ్చింది, నేను సద్వినియోగం చేసుకోవాలనుకుంటున్నా, నాకు సపోర్ట్ చేయండి. మిమ్మల్ని ఎక్కడైనా ఇబ్బంది పెట్టినట్టు అనిపిస్తే నేను మీకన్నా చిన్ననే కదా శ్రీకాంత్, నువ్వు రాంగ్ స్టెప్ వేస్తున్నావు, చిన్న విషయం రాంగ్ స్టెప్ వేస్తున్నావు, ఒకసారి నువ్వు దాన్ని సర్చ్ చేసుకో చెప్పాల్సింది మీకు అది అవసరం కంపల్సరీ ఉంది. ఎందుకంటే నాకన్నా ముందు మీరు పార్టీలో ఉన్నారు కాబట్టి.
అదే నేను మీకన్నా చిన్నోడిని మళ్ళీ అందులో కూడా, కాబట్టి నేను అంటే దాన్ని ఏం వేరే అనుకోను కదా. దాన్ని ముందు పెట్టుకొని మీరు మీరు గొడవలు పెట్టుకునే ప్రయత్నం మాత్రం ఇంకెప్పుడు చేయకండి. ఈ సమావేశాన్ని విచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు. గెస్ట్గా విచ్చేసిన రామ్ గోపాల్ అన్నకి, లక్ష్మణ్ అన్నకి, చిరంజీవి అన్నకి, సీనన్నకి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఇంతటితో ఈ సమావేశం.
ఒక్కరు మాట్లాడినప్పుడు అక్కడ అదొకటి మీకు అవకాశం రాని. నిన్ను మాట్లాడంగా అద్దన్నవా? నిన్ను మాట్లాడంగా అద్దన్నవా? నీకు మైక్ ఇయ్యలేదా? ఒక్క నిమిషం కృష్ణ అన్నా, అన్నా, అన్నా కొట్టనా? ఒక్క నిమిషం ఆగుతారా? నేను చెప్పింది మీకు అన్నా, మీరు ఆగండి. నేను మనం మాట్లాడుకోవడానికే అందరం కలిసి మాట్లాడదామని మైక్ ఇచ్చినప్పుడు.